హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు స్పెషల్ కోడిగుడ్డుతో చేసే చాక్లెట్ బర్ఫీ అండి. ఈ స్వీట్ చాక్లెట్ బర్ఫీని మూడే మూడు పదార్థాలతో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది గనక తయారు చేసి ఇచ్చినారంటే పిల్లలకి బయట దొరికే చాక్లెట్లు అస్సలు తినరండి. ఇదే కావాలనేసి మీ చేత పదే పదే చేయించుకొని తింటారు. ఇలాంటి రుచికరమైన కోడిగుడ్డు చాక్లెట్ బర్ఫీని ఎలా తయారు చేయాలో ఈరోజు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టీ గ్లాస్ చక్కెర వేసుకోవాలండి. చక్కెర కరిగేంత వరకే కొద్దిపాటి నీళ్లను వేసి ఆ చక్కెరను ఈ విధంగా కరిగించుకోవాలి. చక్కెరంతా బాగా ఇలా కరుగుతూ పోతే ఇందులోకి ఆ టీ గ్లాస్ అంతా నూనెను వేసుకోవాలి. వంట నూనె ఏదైనా సరే అండి, వంట నూనె వేసుకోండి. వేసి ఆ చక్కెర నూనెను బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒక కోడిగుడ్డును ఇలా పగులుగొట్టుకొని ఆ మిశ్రమాన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఆగకుండా కలుపుతూనే ఉండాలండి. ఇలా బాగా కలిపాక చూడండి, ఈ విధంగా తయారవుతుంది. వీటిని ఆగకుండా ఇలాగే కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసి కలపాలి. అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి లేదా నూనె ఇలా రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. వేసి అలాగే కలపాలి. ఇలా కలుపుతూ ఉంటే ఈ మిశ్రమం చూడండి రంగు మారుతుంది. ఇలా మనకి చాక్లెట్ కలర్లో వస్తుందన్నమాట. దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకొని సమానంగా ఇలా చేసుకోవాలి. ఇది చల్లారక ముందే, గట్టిగా ఉన్నప్పుడే ఒక చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి.
ఇది వేడిగా ఉన్నప్పుడే
ఆ తర్వాత ఇది గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకి ఇలా షేప్ రాదు. కాబట్టి ముందుగానే ఇది ఘాట్లు పెట్టుకుంటే మనకు కావాల్సిన షేప్లో ఈ బర్ఫీ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా చేసుకోవాలి మొత్తం. చూడండి, చల్లారిపోయింది ఇది పూర్తిగా. చల్లారాక దీన్ని కొంచెం ఇలా చాకు సహాయంతో ఇలా తీస్తే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఎంత అడుగు అంటకుండా ప్లేట్కి కొంచెం కూడా తగలకుండా నీట్గా వచ్చేసింది. చూడండి, ఎంత షైనింగ్గా ఉంది కదా ఈ బర్ఫీ. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఈ ఘాట్ల దగ్గర మనకి ఇలా నీట్గా ఇలా వచ్చేస్తుందన్నమాట.
షేప్ కూడా చూడండి, ఎట్లా పెట్టుకున్నామో అలాగే షేప్ వస్తుంది. ఎంతో రుచికరమైన ఈ చాక్లెట్ బర్ఫీ చూడండి. ఇది గనుక తింటే పిల్లలు బయట చాక్లెట్లు మర్చిపోతారండి, ఇదే కావాలంటారు. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి చేసుకొని తినండి, మీకే తెలుస్తుంది. ఇది కోడిగుడ్డుతో చేశారని ఎవ్వరూ కనుక్కోలేరండి. దీని టేస్ట్ అలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైన కోడిగుడ్డు చాక్లెట్ బర్ఫీని ఎలా తయారు చేయాలో చూపించాను కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.